దత్తాత్రేయ జయంతిన చేసే ఈ చిన్న పనుల వలన పెద్ద మార్పులు కలుగుతాయి. 4 డిసెంబర్ 2025న దత్తాత్రేయ జయంతి ఉండటం జరిగింది. ఆ రోజు మనకి మార్గశిర పౌర్ణమి. దత్తాత్రేయుడు దయాశీలుడు, పిలవగానే ప్రత్యక్షమయ్యే స్వామి, అంటే స్మృతగామి అంటారు. సో ఆయనకి 24 మంది గురువులు కూడా ఉండటం జరిగింది. ఆ రోజున మీరు సిద్ధమంగళ స్తోత్రం 11 సార్లు పారాయణ చేయండి, లేకపోతే చదవటం కానీ శ్రవణం కానీ చేయండి. దత్త గుళ్ళలో ఖచ్చితంగా భజన కార్యక్రమం ఉంటుంది. ఆ భజనకి ఖచ్చితంగా అటెండ్ అవ్వడానికి ప్రయత్నం చేసుకోండి, కనీసం ఒక అరగంట అయినా. ఎందుకంటే అక్కడ దత్తాత్రేయుడు సూక్ష్మ రూపంలో ఉండటం జరుగుతుంది కాబట్టి ఆయన కరుణా కటాక్ష వీక్షణాలు మీ మీద పడినట్లయితే మీ జీవితమే చాలా అద్భుతంగా మారిపోతుంది. దాంతోపాటుగా ఈ రోజున దత్తాత్రేయుని యొక్క చరిత్ర, అంటే గురు చరిత్ర కానీ శ్రీపాద శ్రీవల్లభ చరిత్రామృతం కానీ పారాయణ చేయటం ప్రారంభించండి. దాన్ని పారాయణ చేస్తూ ఉండాలి. ఒకసారి చదివేసాం ఆపేసామని కాకుండా ఒక పేజీ కానీ ఒక పేర అయినా రోజు చదువుతూ ఉంటే దత్తాత్రేయుని యొక్క శుభ అనుగ్రహంతో మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ కుటుంబ సమస్యల నుంచి ఇమ్మీడియట్గా మీరు బయటపడటం జరుగుతుంది. 3rd and 4th డిసెంబర్న దత్తాత్రేయుడి గురించి ఒక సెషన్ కండక్ట్ చేస్తున్నాను. అది అటెండ్ అవ్వాలనుకునే వాళ్ళు మీ మొబైల్ నెంబర్ కమెంట్ చేయండి.